పరం శాంతి. ద్రష్ట, దృశ్యం మరియు దర్శన వీటన్నిటికీ సాక్షి ఒక్కటే. ద్రష్ట, దృశ్యం, దర్శన వీటన్నిటికీ సాక్షి వేరుగా ఉంటుంది. ఇవి వేరుగా ఎందుకు ఉన్నాయో తెలుసుకుందాం. దర్శన అంటే క్రియ, దృశ్యం అంటే ప్రకృతి. పంచతత్వాలతో తయారైన మాయలో ప్రకృతిలో జరిగే చర్యలు. ద్రష్ట అంటే బుద్ధి. ప్రతి ఒక్క దృశ్యాన్ని ఎటువంటి భావనతో చూడాలి అని బుద్ధి నిర్ణయిస్తుంది, అనగా ద్రష్ట నిర్ణయిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి దృష్టికోణం వేరుగా ఉంటుంది. ఒకరు ప్రపంచాన్ని మిథ్య అని భావిస్తారు, ఒకరు ఈ ప్రపంచాన్ని సత్యమని నమ్ముతారు. బుద్ధి యొక్క భావన, దృష్ట యొక్క భావన ప్రతి క్షణం పరివర్తన అవుతూ ఉంటుంది. ద్రష్ట యొక్క భావన, చూసే దృశ్యం ప్రతి క్షణం పరివర్తన అవుతూ ఉంటుంది. ద్రష్ట, దృశ్య మరియు దర్శన ఈ మూడు ప్రకృతి యొక్క క్రియలు. దర్శన మన ఇంద్రియాలు చేసే పనులు, ద్రష్ట బుద్ధి యొక్క పని, దృశ్యం ప్రకృతిలో తయారవుతుంది. ఎలాంటి దృశ్యం తయారవుతుంది అనేది కర్మ సిద్ధాంతంపై ఆధారపడి ఉంటుంది. ఎలాంటి భావనతో ఆ దృశ్యాన్ని బుద్ధి చూస్తుంది, ఇది జ్ఞానం పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ మూడు కూడా ప్రకృతి క్రిందకే వస్తాయి. ఈ మూడు ద్రష్ట మరియు దర్శన, దృశ్యం ప్రకృతిలోకి వస్తాయి. ఎందుకంటే దృశ్యం మన కర్మ సిద్ధాంతం పైన ఆధారపడి ఉంటుంది. ఎటువంటి భావనతో మనం దృశ్యాన్ని చూస్తూ ఉన్నాము, ఇది జ్ఞానం పైన ఆధారపడి ఉంటుంది. ఈ మూడు ఎప్పుడూ ఉంటాయి. అంటే నేను ఉన్నప్పుడే వీటి అస్తిత్వం ఉంటుంది. నేను లేకపోతే ఈ మూడు ఉండవు. కాబట్టి నేను లేకపోతే ద్రష్ట ఉండదు, దృశ్యం ఉండదు. అనగా ద్రష్ట, దృశ్యం మరియు దర్శన యొక్క అస్తిత్వం మన చైతన్యం నుండే ఉనికిలోకి వచ్చాయి.